హాయ్ అండి, నేను మీ లిఖిత కౌశిక్. ఈరోజు సొరకాయ కర్రీని మా ఆంధ్ర స్టైల్లో ఒక స్పెషల్ కారం వేసి ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ప్రాసెస్ చాలా సింపుల్, ఎండ్ వరకు చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ ఎంత లేతగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. ముదిరిపోయిన సొరకాయలు అయితే అందులో వాటర్ ఎక్కువ ఉండకుండా చాలా గట్టిగా అనిపిస్తుంది అనమాట. సో పిక్ చేసుకునేటప్పుడు లేత సొరకాయని పిక్ చేసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నూనె, పోపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసేయాలి. సొరకాయ చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేస్తే మ్యాక్సిమం ఒక 10 మినిట్స్లో ఉడికిపోతుంది. సమ్మర్లో సొరకాయ తింటే చాలా చలవ చేస్తుంది. సో ఇలా డైరెక్ట్గా సొరకాయ కర్రీ తినలేకపోయినా సొరకాయ పప్పు ఇలా అయినా ట్రై చేయండి. దీంట్లోకి ఒక స్పెషల్ కారం అన్నాను కదా, అదే ఈ కారం అనమాట. వెల్లుల్లి కారం అంటాము. ఆంధ్రాలో వేపుళ్ళు అంటే ఈ వెల్లుల్లి కారం కంపల్సరీ ఉండాల్సిందే. సో కొద్దిగా వెల్లుల్లి, కొంచెం జీలకర్ర అండ్ కొంచెం కారం వేసుకొని బాగా దంచుకోవాలి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, బట్ నాకు ఇలా దంచితే కచ్చాపచ్చాగా టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. సొరకాయ ముక్కలు 50% ఉడికిన తర్వాత ఈ కారం యాడ్ చేసుకొని రిమైనింగ్ 50% కూడా కుక్ చేస్తామన్నమాట. కారం యాడ్ చేసిన తర్వాత ఇంకొక 10 to 15 minutes వరకు బాగా కుక్ చేసుకోవాలి. దీంతో మన కారంలో ఉండే పచ్చిదనం అంతా పోతుంది అండ్ కారం ముక్కకి బాగా పడుతుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మ్యాక్స్ 20 to 25 మినిట్స్లో అయిపోతుందండి. నేను ఇంకా కుండలో వండా కాబట్టి ఆ వేడికి ఇంకా తొందరగా అయిపోతుంది. సో ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మేమైతే దీన్ని కీన్వా తోటి ట్రై చేసామన్నమాట. వైట్ రైస్తో కూడా తినొచ్చు, దేంతో అయినా కూడా ఇది చాలా బాగుంటుంది. రోటీస్తో అయితే ఇంకా బాగుంటుంది. సో లాస్ట్లో గార్నిషింగ్కి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీరు చేసింది ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ చేయండి. అండ్ సొరకాయలో ఇంకా వేరే వెరైటీస్ ఏవైనా చేసుకోవచ్చు అంటే అవి కూడా కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా ట్రై చేస్తాను.